బీదలు మీ మధ్యన ఉండరు అని బైబిల్ చెప్పింది. ఎవరు ఎవరు చెప్పారు? నవల పుస్తకంలో చందమా కదా, బైబిల్, గాడ్స్ వర్డ్, దేవుని మాట. బీదలు మీ మధ్యలో ఉండరు. ఇంకా బీదరికం, ఇంకా బీద బీదరికం అర్హులే. ఒక్క రూపాయి చేతికి వస్తే అసలు నీకంటే పోటుగాడు, ఇంకా ఆటగాడు, వేటగాడు, మునుగోడు ఇక ఉండడు ఇక కాలనీలో. అసలు కొంతమంది చూడండి, పింఛన్ రాగానే అసలు చూసుకో నెమలి డ్యాన్స్ ఇక ఇక చూసుకో, ఇక అయ్యేదాకా ఇక మనకి తిరుగులేదు. ఇక ఇంట్లో కూడా ఒంటి కాలు మీద ఎక్కుతాడు, ఇక మాట్లాడే పని లేదు ఇక వాడికి. కావగానిక దొంగ దొంకోళ్ళే చూస్తుంటాడు, జబ్బు వచ్చిన కోడి పెట్టలేక మనకు జాలి పుట్టుద్ది. సర్లే తీసుకొని వాడు మామూలు కాదు. విచిత్రం అసలు. రూపాయి దేవుడు నీకు ఇచ్చే ప్రతి ప్రతి పైసాకి నువ్వు లెక్క చెప్పాలని మర్చిపోకు. నన్నే కాదు, నువ్వు పాస్టర్ గారు కదండి, సందాలు వస్తున్నాయిగా, నువ్వు లెక్క చెప్పాలి. మేము చెప్పేలేదు. అందరికీ బలమిచ్చేవాడు ఆయనే, అందరికీ బలమిచ్చేవాడు ఆయనే. ఆ పార్టీకి వెళ్ళావు తిన్నావు, ఫంక్షన్కి వెళ్ళావు తిన్నావు, పత్తి బోరం తొక్కినట్టు తొక్కావు. రే రేపు ఏమన్నా పనికి వస్తావా? వస్తాను, మా ఆడలూరు కోట్లే వస్తానన్నా, బాగానే ఉన్నానన్నా, పొద్దున వస్తానంటావు. పొద్దున్న లేదు, నీరసంగా ఉందా? అరే దొన్నలా తింటేరా ఏమో తినదంతా కారింది కదా, ఇక్కడ దొంపదేగా. మరి బలం తెచ్చుకోవచ్చుగా. అంటే మనకు బలం ఇచ్చేది ఎవరు? ఎవరు నీకు బలం ఇచ్చేది ఎవరు? దేవుడేనా? ఇంకేమైనా టానిక్లా, ఏమైనా టాబ్లెట్లు వేస్తున్నావా? ఏమైనా మెడికల్ షాప్లో మర్యాదగా వేస్తున్నావా సిప్పు? ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాను. నేను మరలా చెబుతున్నా, సంగమా, దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని సంగమా విను, దేవుడిని లెక్క అడుగుతాడు. కనుక జ్ఞానంతో నడవడం వల్ల క్రీస్తు యేసు మహిమలో మన అక్కర్లు తీర్చబడతాయి. ఆమేన్. ఆ కానుక పెట్టి నీ ఆశీర్వాదం, నాకు సంబంధం లేదు. అది ఎంత ఇస్తే అంత ఒలుసుకో దేవుని కాడ, దేవునితో చూసుకోవడం దేవుని ఖాతా అది. నేను అందుకని మర్యాద పాతం చేస్తాను, నీ లెక్కలు రాసుకో ప్రభు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. మనకంటూ లెక్కల బుక్ లేదమ్మా, అకౌంట్ బుక్ మన కాడ లేదు. ఎవరి కాడ ఉంది? ఏసమా ఎవరి కాడ ఉంది? ఇక మీ కాడ ఉంటాయి కదా పుస్తకాలు. ఏంటి అది? పాల కేంద్ర పుస్తకం. ఏ పుస్తకం? పాల కేంద్ర పుస్తకం. ఆదివారం వస్తాడు ఒకడు, పుస్తకం చెప్తాడు, ఏ కట్టు అంటే ఎవడాడు సమ్మగా చెబుతాడు, మనకు అమ్మగా ఉంటుంది. ఈ పుస్తకాలు మనకు లేవమ్మా.
బ్యాంక్ కూడా మనకు లేదు, నువ్వు ఎత్తే తిరిగి ఇవ్వడానికి లేదు. నీ అకౌంట్ మొత్తం అక్కడ క్లియర్ అవుతుంది. ఎడా అది మహిమలో. ఎక్కడా? మహిమలో. అందుకని నేను మర్యాద పరంగా నీ లెక్కలో రాసుకో అంట. దేవుడికి స్తోత్రం కలుగు. నా లెక్కల్లో ఎందుకు మళ్ళీ మనం తీర్చే లెక్కలు కాదు, చెప్పే లెక్కలు కూడా కాదు. ఎవరి లెక్క ఇది? నా ముఖం చూసి తెస్తావు నువ్వు, పని చేసుకో అయ్యా అంటూ. దేవుని మొహం చూస్తున్నావు కనుక, దేవుని పని గుర్తించావు కనుక ఎత్తున్నావు, దేవుని ఆశీర్వాదం పొందుతున్నావు. అది నీ ఆశీర్వాదం, నాకు సంబంధం లేదు. నా పని నాకు ఇచ్చిన నేను మర్యాదగా బుద్ధిగా క్రమంగా ఒళ్ళు దగ్గర దేవుని దేవునికి ఇచ్చాను అనుకో, దేవుడు నన్ను దీవెనకరం మారుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏదేమైనప్పటికీ ఆయన మహిమలో మన అవసరాలు తీర్చబడును గాక. ఆమేన్. మహిమలో కూడా మన అవసరాలు తీరుతాయి. చెప్పండి, మహిమలో మన అవసరాలు తీర్చబడతాయి. అలా తీర్చబడాలంటే ఎలా ఉండాలో రెండు విషయాలు మీతో మాట్లాడాను. రెండు రెండు సందర్భాలు చాలా ఉన్నాయి బైబిల్లో, కానీ మచ్చుకు మీకు అర్థమయ్యే సందర్భాలు తీసుకొచ్చాను. మరికొన్ని సంగతులు, మహిమను గురించిన వివరాలు, పరిశుద్ధాత్మ నా హృదయంలో పెట్టిన కొన్ని విషయాలు నేను వాస్తవానికి ఈ రోజుతో బ్రేక్ చేసి మరొక విషయం కొరకు మాట్లాడదాం అనుకున్నాను. దేవుడు ఐగుప్తు దేవతలకు తీర్పు తీర్చాడు. దేవుడికి స్తోత్రం. దానికోసం మాట్లాడదామని చారిత్రాత్మక సంగతులు, కొన్ని విషయాలు క్లిప్పింగ్స్తో పాటు మీతో మాట్లాడదామని అనుకున్నాను. కానీ ప్రభు ఈ మహిమను గురించి కొన్ని సందర్భాలు నా ఎదురు తీసుకొచ్చాడు. వాటిని మీతో మాట్లాడతా. చక్క చక్క కొన్ని రెఫరెన్స్లు చూపిస్తా, రాసుకోండి, టైం అవుతుంది కనుక తర్వాత దేవుని చిత్తం అయితే మిగతా వివరాలు ధ్యానంలోకి వెళ్దాం. దేవుడికి స్తోత్రం. యెషయా పుస్తకం అరవై అధ్యాయం పదమూడు వచనం, ఇంకొక ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు.
నా పరిశుద్ధాత్మ నా పరిశుద్ధాలయము
నా పరిశుద్ధాలయం
అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను,
అరవై అధ్యాయం పదమూడవ వచనం.
నా పరిశుద్ధాలయము
అది నా పరిశుద్ధాలయం.
అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, పొంతి చెట్లను నీ వద్దకు తేబడును.
చదవండి.
నేను నా పాదస్థలమును
నేను నా పాద స్థలమును మహిమపరుస్తాను.
మహిమపరచెదను.
గట్టిగా చప్పలు కొడుతూ హల్లెలూయా. దేవుని పాద స్థలమును మహింపరుస్తాడు. ఆ పాదస్థలం ఏంటి, ఆయన ఎలా మహింపరుస్తాడో వివరాలు మనం ధ్యానంలోకి వెళ్దాం. అయితే ఇంకో విషయం, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచ్చిన.
ప్రియులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను మడతైనను
జాగ్రత్త ఉండి. కలంకమైనను ముడతైనను
అట్టిది మరి ఏదైనను లేక
మచ్చైనా మరి ఏది లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన ఎదుట మహిమగల సంఘం.
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా ఆయన ఎదుట దానిని నిలబెట్టుకొన.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. మహిమ కలిగిన సంఘం, గట్టిగా స్తోత్రం చెప్పండి. మహిమ కలిగిన సంఘం, దేవుడికి మహిమ కలుగునగాక. మహిమ కలిగిన సంఘ సంఘంలో ఉన్న సంగతుల గురించిన వివరాలు కూడా ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు పుస్తకం పదవ అధ్యాయం నాలుగో వచనం. యెహెజ్కేలు పుస్తకం పదవ అధ్యాయం నాలుగో వచనం చదవాలి, చదవ.
యెహోవా మహిమ కెరూబులపై నుండి ఆరోహణమైన మందిరపు గడప దగ్గర
యెహోవా మహిమ కెరూబులపై నుండి ఆ ఆరోహణమై మందిర గడప దగ్గర దిగి నిలిచెను.
దిగి నిలిచెను. మరియు మందిరము మేఘముతో నిండెను.
ఆ మందిరము మేఘముతో నిండెను.
ఆవరణమును యెహోవా తేజో మహిమతో
ఆ యెహోవా తేజో మహిమతో నింపబడి ఉంది.
నిండినదాయెను.
తేజో మహిమతో నింపబడిన మందిరమును గురించిన వివరాలు కూడా చూద్దాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కీర్తనలు ఎనభై ఐదు తొమ్మిది. ఎన్నో సంగతులు ఒక్క విషయాని కోసం బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి.
మన దేశములో మహిమ నివసించునట్లు
మన దేశంలో ఏమి నివసించాలి ఏంటి చెప్పండి? మాయా, మణియా, మ్యాట్రా, ఏంటి చెప్పండి? మన దేశంలో మహిమ నివసించున్నట్లు
ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది.
గట్టిగా చప్పట్లు కొడుతూ మన దేశం యేసుకు సొంతమగునుగాక, మన దేశం యేసయ్య పాదాల చెంత చేరునుగాక. దాంట్లో భాగంగా ప్రప్రదంగా Govindapuram యేసుకు సొంతమగునుగాక. కొట్టు గట్టిగా హల్లెలూయా. దేశంలో మహిమ, దేశంలో మహిమ నిలిస్తే ఏం జరుగుద్దో దాని కొరకు వివరాలు చూద్దాం. పేతురు మొదటి పుస్తకం నాలుగు పద్నాలుగు. పేతురు మొదటి పుస్తకం నాలుగు పద్నాలుగు.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన యెడల మహిమా స్వరూపమైన
మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ నిలుచుచున్నాడు గనుక మీరు దరిద్రుల, అన్యుల, ధన్యుల?
అనగా దేవుని ఆత్మ మీద నిలుచున్నాడు గనుక మీరు ధన్యులు.
చెప్పండి గట్టిగా. మనం ధన్య జీవులం. ఆమేన్. దేవుని మహిమ స్వరూపి అయిన ఆత్మ మన మీద నిలిస్తే మనం ఎలా నడిపించబడతామో కూడా చూద్దాం లేఖనాల్లో. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం నా మూడు నాలుగు వచనాలు.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును,
ఆయన ఎవరాయన? మీ ఆయన కాదు, మా ఇంట్లో ఆయన కాదు. ఎవరు ఆయన? ఎవరు ఆయన చెప్పండి? ఏసయ్య. ఏసయ్య పేరు కలిపి చదవండి అక్కడ. ఆయన అన్న కాడ ఏసయ్య.
యేసు దేవుని మహిమ యొక్క తేజస్సును,
యేసు దేవుని మహిమ యొక్క తేజస్సు.
ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండెను.
ఆమేన్. యేసు ఎవరు? యేసు ఎవరు? మా పక్కింటి పేరు యేసు అన్న కాదు. యేసు ఎవరు లేఖనాల్లో? దేవుని మహిమ. ఆమేన్, హల్లెలూయా. యేసు ఎవరు? ఇప్పుడు పెద్ద న్యూసెన్స్గా మారింది. ఒకడేమో యేసు ప్రభు దేవుడు కాదురా నాయన, ఆయన కుమారుడు, ఆయన పని ఆయన చేశాడు. పరిశుద్ధాత్ముడు దేవుడు కాదు, ఆయన పని ఆయన చేశాడు, యెహోవాయే దేవుడు అని కంకణం కట్టుకొని తగలబడ్డ యెహోవా సాక్షుల ఆ గుంపు కనబడుతుంది. అబేబేబేబే, యెహోవా పాత నిబంధన లెక్కలు, మనం యేసు నామంలోకి వచ్చాం కనుక ఆత్మను ఒప్పుకుంటాం. ఏదన్నా బాప్తిసం వస్తే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటే మీరు పరలోకం వెళ్ళరయ్యా. ఏ ఏంది? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటే మీరు పరలోకం వెళ్ళరు. యేసు నామంలోనే బాప్తిసం తీసుకోవాలి. అది అపోస్తుల బోధ, మాదే సరైన బోధ అని ఒక గుంపు గోల చేస్తుంది. అబ్బే ఇవేం మాకు అవసరం లేదు సార్, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం. యెహోవా అయినా యేసైనా పరిశుద్ధాత్మ అయినా మాకు ఒకటే సార్. మేము పరిశుద్ధాత్మ సంఘం అండి. మేము ఆత్మలో తూలుతామండి, ఆత్మలో లేపబడతామండి, ఆత్మతో నింపబడతామండి. మాది పరిశుద్ధాత్మ రెవల్యూషన్ అండి. కానీ మేము మాట్లాడితే పరిశుద్ధాత్మ కోసం మాట్లాడితే, యేసు ప్రభు కోసం మాట్లాడడం, తండ్రి అయిన దేవుని కోసం మాట్లాడడం. మా బోధన శైలిలో పరిశుద్ధాత్మతో నింపబడడం, కృపావరములు పొందుకోవడం, ఆత్మ గురించిన వివరాలే తప్ప మరి ఏం మాట్లాడడం సార్ అనే సంఘాలు ఉన్నాయి. హలో, దేవుడికి స్తోత్రం కలుగునగాక.